Hi friends, welcome back. ఈరోజు గుడింతాల చార్టులో ఓత్వం అనే కాన్సెప్ట్తో చార్ట్ తయారు చేసి తీసుకురావడం జరిగింది. దీన్ని ఏ విధంగా పిల్లలకి నేర్పించాలో చూద్దాము. మొదటిగా సరళ అక్షరాలతో ఈ చార్ట్ తయారు చేయడం జరిగింది. ఈ చార్ట్లో సరళ అక్షరాలకి ఓత్వం అనేది ఎక్కడ ఇవ్వాలో చూద్దాం. కాకు ఓత్వం ఇస్తే కో, గాకు ఓత్వం ఇస్తే గో, చాకు ఓత్వం ఇస్తే చో, టాకు ఓత్వం ఇస్తే టో, డాకు ఓత్వం ఇస్తే డో, తాకు ఓత్వం ఇస్తే తో, దాకు ఓత్వం ఇస్తే దో, నాకు ఓత్వం ఇస్తే నో, పాకు ఓత్వం ఇస్తే పో, బాకు ఓత్వం ఇస్తే బో, మాకు ఓత్వం ఇస్తే మో, రాకు ఓత్వం ఇస్తే రో, లాకు ఓత్వం ఇస్తే లో, శాకు ఓత్వం ఇస్తే సో, సాకు ఓత్వం ఇస్తే సో, హాకు ఓత్వం ఇస్తే హో. ఈ విధంగా పిల్లలకి ఫస్ట్ సరళ అక్షరాలకి ఓత్వం అనేది ఎక్కడ వస్తుందో చెప్పాలి. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి చార్ట్లో మాకు ఓత్వం చూస్తే మిగతా వాటికంటే కొంచెం తేడాగా ఉంది. ఇది పిల్లలకి మనం స్పెషల్గా ఐడెంటిఫికేషన్ చేయించాలి. ఆ తర్వాత రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు అనేది ఏ విధంగా నిర్మించాలో చూద్దాం. కాకు ఓత్వం ఇస్తే కో, తాగుడిస్తే తి, కోతి. గాకు ఓత్వం ఇస్తే గో, డ, గోడ. చాకు ఓత్వం ఇస్తే చో, టాకు కొమ్మిస్తే టు, చోటు. టాకు ఓత్వం ఇస్తే టో, పాగుడిస్తే పి, టోపి. డాకు ఓత్వం ఇస్తే డో, లా కొమ్మిస్తే లు, డోలు. తాకు ఓత్వం ఇస్తే తో, డాకు ఏత్వ, దాకు ఏత్వం ఇస్తే డే, లా కొమ్మిస్తే లు, తోడేలు. దాకు ఓత్వం ఇస్తే దో, మ, దోమ. నాకు ఓత్వం ఇస్తే నో, రా కొమ్మిస్తే రు, నోరు. పాకు ఓత్వం ఇస్తే పో, లాగుడి దీర్ఘమిస్తే లీ, సా కొమ్మిస్తే సు, పోలీసు. బాకు ఓత్వం ఇస్తే బో, ధ న బోధన. మాకు ఓత్వమిస్తే మో, కాకు దీర్ఘమిస్తే కా, లా కొమ్మిస్తే లు, మోకాలు. రాకు ఓత్వమిస్తే రో, కా లి, రోకలి. లాకు ఓత్వమిస్తే లో, టాకు కొమ్మిస్తే టు, లోటు. శాకు ఓత్వమిస్తే సో, కాకు సున్నా పెడితే కం, శోకం. సాకు ఓత్వమిస్తే సో, మ, సోమ. వాకు దీర్ఘమిస్తే వా, సోమవా. రాకు సున్నా పెడితే రం, సోమవారం. హాకు ఓత్వమిస్తే హో, రాకు కొమ్మిస్తే రు, హోరు. ఈ విధంగా పిల్లలకి మనం డ్రిల్లింగ్ ఇవ్వాల్సి వస్తుందండి. ఆ తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే పిల్లాడు ఏ విధంగా గుణించుకుని చదవాలో కూడా ఇక్కడ ఈ వీడియోలో నేను ఇప్పుడు చదివిన దాని ప్రకారంగా నేర్పించాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా ఇప్పుడు దాకా అయినటువంటి గుణింతాలు మొత్తం వీటిలో ఉంటాయి. అవి అన్నీ కూడా ఒకసారి రీకాల్ చేసినట్టుగా పిల్లలు కొత్తదాన్ని నేర్చుకుంటూ పాతదాన్ని రీకాల్ చేసుకుంటూ చదువుతారు. అలాగే ఇక్కడ కొన్ని పదాలు చూసుకుంటే గోదావరి నది, గోపి గొడుగు, కోడి పుంజు, కోట గోడ, దోసకాయ. ఇవి కొంచెం పెద్ద పదాలండి. వీటిని పిల్లలు ఫస్ట్ గాకు ఓత్వమిస్తే గో, దాకు దీర్ఘమిస్తే దా, గోదా, వా, గోదావా, రాగుడిస్తే రి, గోదావరి, నా దాగుడిస్తే ది, గోదావరి నది అని ఈ విధంగా గుణించుకుంటూ చదివి క్రమంగా గుణించుకోకుండా గోదావరి నది అని చదవగలుగుతారు. ఈ విధంగా పిల్లలు చదివేటట్టు చేయగలిగితే మనం వాళ్ళకి తెలుగు గుడింతాలు అనేవి బాగా నేర్పించిన వాళ్ళమైనట్టే. సో ఆ తర్వాత ఇక్కడ ఇవన్నీ బాగా నేర్పించిన తర్వాత సెంటెన్సెస్ మనకి ఇక్కడ వాక్యాలు. కోమలికి దోసపండు కావాలి, కోవెలలో కోనేటి రాయుడు కొలువుదీరాడు. ఈ విధంగా పిల్లలు గుణించుకోకుండా ఎప్పుడైతే చదువుతారో వాళ్ళు తెలుగులో బాగా చదివే వాళ్ళుగా మనం ట్రీట్ చేయవచ్చు. పిల్లలకి ఫస్ట్ అక్షరాల గుర్తింపు రావాలండి. మనం ఏదైనా చెప్పాలన్నా వాళ్ళు చదవాలన్నా కానీ అక్షరాల గుర్తింపు రావాలి. అక్షరాల గుర్తింపు వచ్చిన తర్వాత మనం గుడింతాల గుర్తింపు రావాలి. ఆ తర్వాత 2 అక్షరాల పదాలు, 3 అక్షరాల పదాలు అలా పెంచుకుంటూ పెంచుకుంటూ వాక్యాలలో ఎక్కడా కూడా తడబడకుండా కరెక్ట్గా నీట్గా చదవగలిగితే వాళ్ళు తెలుగు బాగా నేర్చుకున్న వాళ్ళు అవుతారు. అప్పటిదాకా మనం వాళ్ళ కోసం రెమీడియల్ టీచింగ్ కానీ, అవసరమైతే దగ్గరగా కూర్చోబెట్టుకొని ఎక్కడ వెనకబడి ఉన్నారో ఆ పార్ట్లో మనం వాళ్ళకి డ్రిల్లింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక గుణింతాల చార్ట్లో మరొక గుణింతంతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Thank you friends.